హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily. Friends, ఈ రోజు మనం సూర్యనారాయణ స్వామి వారి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ అయితే మనకి శ్రీకాకుళం జిల్లాలో అరసవిల్లి అనే గ్రామంలో ఉంటుందండి. ఈ అరసవిల్లి గ్రామం శ్రీకాకుళం పట్టణానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ దేవాలయం మన దేశంలో ఉన్న సూర్యనారాయణ స్వామి ఆలయాల్లో అతి ప్రాచీనమైన అలాగే ఎంతో ప్రాముఖ్యత కలిగిన దేవాలయం అండి. ఈ దేవాలయంలోని గర్భగుడిలో ఉండే మూర్తి ఎప్పుడూ కూడా అలంకార రూపంలో మాత్రమే దర్శనమిస్తారండి. కేవలం రథసప్తమి రోజు మాత్రం నిజరూప దర్శనం అనేది మనకు దొరుకుతుంది. ఆ రోజున సూర్యకిరణాలు గర్భగుడిలో మూర్తి పాదాల నుంచి శిరస్సు వరకు కూడా తాకటం అనేది ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత అండి. మాకు గుడి లోపలికి కెమెరాస్ అలో లేదు కాబట్టి మేము బయట వరకు మాత్రమే చూపిస్తున్నామండి. ఇక్కడైతే మేము ఒత్తులు తీసుకుంటున్నాము దీపాలు వెలిగించడం కోసం అని చెప్పి. తర్వాత మనం ఇంద్ర పుష్కరిణి కోనేరు దగ్గరికి వెళ్తున్నామండి. ఈ కోనేరులో స్నానం చేస్తే సకల రోగాలు కూడా పోతాయని నమ్మకం అండి. అలాగే ఇందులో పసుపు కుంకుమ కూడా వేసి మంచిగా మనం దండం పెట్టుకుంటే చాలా పుణ్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే నేను ఇంద్ర పుష్కరిణి కోనేరు తాలూకా పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా చూపిస్తున్నానండి. మన దేశంలోనే సూర్యనారాయణ స్వామి ఆలయాలు అనేవి చాలా అరుదుగా ఉంటాయండి. అందులో ఇది ఎంతో ముఖ్యమైన ఆలయం అండి. ఈ ఇంద్ర పుష్కరిణి కోనేరుకి ఎదురుగానే ఒక రావి చెట్టు ఉంటుందండి. ఆ రావి చెట్టు కింద కనక మహాలక్ష్మి అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే వినాయకుల ప్రతిమలు ఉంటాయి. ఈ ప్రతిమల దగ్గర మనం నిండుకుండ ద్వీపాన్ని వెలిగిస్తామండి. అలా నిండుకుండ ద్వీపాన్ని వెలిగించినట్లయితే మన మనసులో ఉన్న బాధలన్నీ పోయి అలాగే మన మనసులో ఏమైనా కోరికలు ఉంటే అవి నెరవేరుతాయని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే పక్కనే గోశాల ఉంటుందండి. ఇంతకు ముందు గోశాల ఇక్కడనే ఉండేది, బట్ ఇప్పుడైతే వేరే చోటికి షిఫ్ట్ చేశారండి దాన్ని. ఇక్కడ ఉన్న ఈ గుండానికి ద్వీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేసుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ చిన్నపిల్లలకి పుట్టు వెంట్రుకలు కూడా తీయిస్తారండి. మా హన్సీ పాపకైతే, అంటే మా ఫస్ట్ పాపకైతే మేము ఇక్కడే పుట్టు వెంట్రుకలు కూడా తీయించాము. ఇంద్ర పుష్కరిణి అలాగే రావి చెట్టు దర్శనాలు అయిపోయిన తర్వాత మనం గర్భగుడిలోకి వెళ్తున్నాము. కాకపోతే గర్భగుడిలోకి మనకి కెమెరా అలో లేదండి. అలాగే ఆలయంలో ఉన్న హుండీలో మనం ఈ వెండి కన్ను, బంగారం కన్ను, అలాగే సూర్యదేవుని ప్రతిమలు, ఛాయాదేవి ప్రతిమలు కూడా ఉంటాయండి. వాటిని మనం హుండీల్లో వేస్తే చాలా మంచిది అని చెప్తున్నారు. ఇక్కడైతే సిల్వర్ కలర్ లో ఉన్నది సూర్యనారాయణ స్వామి ప్రతిమ అండి. అలాగే ఆ గోల్డ్ కలర్ లో ఉన్నది ఛాయాదేవి ప్రతిమ అంట. ఈ రెండు మూర్తులను అంటే సూర్యదేవుని మూర్తి అలాగే ఛాయాదేవి మూర్తులను కూడా మనం హుండీల్లో వేయటం వలన మంచిదని చెప్తున్నారండి. వెండి కన్ను బంగారం కన్ను అంటే నిజంగా వెండి బంగారం కాదండి, ఆ పూత అనమాట. వెండి పూత అలాగే బంగారం పూత ఆ కలర్ లో ఉంటాయి. ఇంకా మేమైతే ఇక్కడ లోపలికి అలో చేయట్లేదు కదా అని చెప్పి ఇంకా బయటనే ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటున్నాము.
రథసప్తమి రోజైతే దేశం నలుమూలల నుంచి కూడా ఈ గుడికి ఎంతో మంది వస్తారండి భక్తులు. ఆలయ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే అన్నప్రసాదానికి వెళ్ళామండి. నార్మల్గా అయితే నేను చాలా సార్లు వచ్చాను, కానీ ఒక్కసారి కూడా వెళ్ళలేదు అన్నప్రసాదానికి. ఎప్పుడు కూడా అక్కడ లడ్డు, పులిహోర ప్రసాదాలు ఇస్తారు కదా, అవి కొనుక్కుని వెళ్ళిపోయే వాళ్ళం. బట్ మా పిన్నితో వచ్చామంటే అస్సలు మామూలుగా ఉండదండి, అసలు తగ్గేదేలే. ఇంకా ఆమె అవసరమైతే ఒక మొట్టికాయ వేసైనా సరే ఇంకా ఎంతసేపు అయినా, అంటే అక్కడ ఎంతమంది జనం ఉన్నా కానీ ఒక 4 గంటలు 5 గంటలైనా సరే వెయిట్ చేయాల్సిందే. మేము 1 అవర్ వెయిట్ చేసామండి. తర్వాత అయితే ఇంకా మేము అన్నప్రసాదాన్ని తీసుకున్నాము. ఎప్పుడైనా సరే అన్నప్రసాదాన్ని తీసుకున్నప్పుడు మొదటగా అయితే మనం స్వీట్ని తినాలంట, తర్వాతే మిగతా వాటి జోలికి పోవాలని మా పిన్ని చెప్తుందండి. అండ్ ఇంకా అయితే ఇంకా మా భోజనం కూడా అయిపోయింది. ఇంకా మేము ఇక్కడ ఏమైనా కొన్ని దేవుడివి తీసుకుందామని చెప్పి వచ్చాము. ఇక్కడ చూడండి సూర్యనారాయణ స్వామి వారి రూపము ఎంత బాగుందో కదా. ఇలాంటివి మనం ఇంట్లో ద్వారానికి అలా పెట్టుకుంటే మన ఇంటికి మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటారండి. అలాగే ఇక్కడ ఈశ్వరుని ప్రతిమ కూడా ఉంది చూడండి. చాలా రకాలు ఉన్నాయండి. ఆవులు, ఇలా తాబేలు. దీన్ని ఏంటంటే ఈ తాబేలు మనం అభిషేకానికి యూజ్ చేస్తామండి. సో ఇలా అభిషేకానికి చాలా రకాలే ఉన్నాయి అక్కడ. బట్ మేమైతే ఇంకా అవేం తీసుకోలేదు. అండ్ ఇక్కడైతే నేను ముగ్గులు వేసుకునేవి చూస్తున్నానండి. ఈ డబ్బాలు చాలా బాగున్నాయి. దేవుడికి సంబంధించిన నామాలు, లక్ష్మీదేవి పాదాలు, అలాగే శంకు చక్రాలు, ఓం, స్వస్తిక్, ద్వీపం గుర్తు ఇలా చాలా ఉన్నాయండి. మా అమ్మ అయితే మాకు హారతి కర్పూరం ఇవ్వటం కోసం అని చెప్పి ఒకటి తీసుకురమ్మన్నారు, గరిటె లాంటిది. అది మాత్రం తీసుకున్నాము. అలాగే పిల్లలకి ఏమైనా బొమ్మలు అలాంటివి తీసుకుందామని చెప్పి తీసుకున్నామండి. ఇంకా తినేవైతే ఇవేం తీసుకోలేదు. ఆల్రెడీ ఇంకా ఊరికి వెళ్తున్నాం కదా, మళ్ళీ హెల్త్ పాడవుతుంది అని చెప్పి ఇవేం తీసుకోలేదండి. కొంచెం లడ్డు అలాగే పులిహోర ప్రసాదాలు మాత్రం తీసుకున్నాము. గుడి నుంచి బయటకు వచ్చాక ఇక్కడ సాయిబాబా మందిరం కూడా ఉందండి. మా పిన్ని అక్కడికి వెళ్ళి ఇంకా దండం పెట్టుకుంటూ ఉంది. ఈలోగా నేనైతే ఇవన్నీ చూస్తున్నాను. పిల్లలకి చిన్న రింగ్స్ ఉంటే బాగుంటాయి కదా అని చూస్తున్నాను. మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది గోల్డ్ ఎందుకులే అని చెప్పి చూశాను, బట్ కుదరలేదండి. అండ్ తర్వాత ఈ బొమ్మలన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. మనకి డబ్బులు దాచుకునే డిబ్బీలు ఉంటాయి కదా, అవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. కానీ ఊరికి వెళ్ళేటప్పుడు అవన్నీ తీసుకెళ్ళాలంటే మళ్ళీ చాలా కష్టం, అసలే ఇంకా లగేజ్ ఎక్కువ ఉందని చెప్పి అవి కూడా తీసుకోలేదు. ఇంకా ఫైనల్గా మా దర్శనం అయితే అయిపోయిందండి. ముందుగా చెప్పినట్లుగా ఆలయంలోకి అయితే మాకు సెల్ ఫోన్ అలౌ చేయలేదు కాబట్టి బయట మాత్రం చూపిస్తున్నాం కనుక ఎవరు ఏమో అనుకోవద్దు. అండ్ అది ఫ్రెండ్స్, మీకైతే ఈ vlog చాలా బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.